నమస్తే, welcome to T V triple nine news. Vinukonda పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ మాట్లాడారు. సందర్భంగా ఆయన ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలనలో అన్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత నెల అక్టోబర్ పదహారో తారీఖున వినుకొండ పట్టణంలో ముస్లిం మైనార్టీకి చెందినటువంటి ఒక వైఎస్ఆర్సీపీ అభిమాని తను వివాహం చేసుకుంటున్న సందర్భంలో ఊరేగింపుగా వెళుతూ అతని మిత్రులు అతను కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పాటలు పెడితే ఆ ఊరేగింపులో అట్లాంటి పాటలు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి సిఐ గారు స్వయంగా ఎస్ఐ గారిని, సత్యనారాయణ గారిని పంపించారు. ఆ సందర్భంగా వాళ్ళు దాదాపుగా ఆ కళ్యాణ మండపానికి ఒక వంద గజాల దూరంలోకి ఆ ఊరేగింపు వస్తే అక్కడ బలవంతంగా సత్యనారాయణ ఎస్ఐ గారు ఆపి దాన్ని ప్లగ్గులు బీకేసి, బ్యాటరీ ఆపేసి, స్పీకర్లు ఆపేసి మీరు వెంటనే స్టేషన్కి రండి అని చెప్పి ఒత్తిడి చేస్తుంటే అక్కడ ఆ మనసు గాయపడినటువంటి మిత్రులందరూ కొద్దిగా గట్టిగా ఎస్ఐ గారిని ప్రశ్నించడం జరిగింది. దీని మీద నా ఉద్యోగ నిర్వహణకు ఆటంకం కలిగించారు అని చెప్పి స్వయంగా ఎస్ఐ గారి చేత కేసు పెట్టించారు. సరే, దీని మీద మేమందరం కూడా సిఐ గారికి విజ్ఞప్తి చేశాం. ఏమండి, పట్టణాల్లో లేకపోతే పల్లెల్లో వివాహాలు జరుగుతూ ఉంటాయి. వివాహాల్లో వాళ్ళ అభిమానం కొద్దీ ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ పాటలు వేసుకుంటారు, లేకపోతే సినిమా పాటలు వేసుకుంటారు, వాళ్ళకి నచ్చిన హీరోల పాటలు వేసుకుంటారు. దాన్ని ఇంత పెద్దగా చర్చ చేయటం అదొక శుభ సందర్భం. ఆ సందర్భాన్ని మనం అడ్డుకోవటం కానీ ఇట్లా చేయటం కానీ అది సెంటిమెంటల్గా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. కాబట్టి కాస్త మీరు అర్థం చేసుకోండి. లేదా ప్రతిదానికి మైక్ పర్మిషన్ ఉండాలి చట్ట ప్రకారం. కాబట్టి ఎవరైనా సరే పెళ్ళిళ్ళు కానీ ఏదైనా జరుపుకుంటుంటే ఏ కార్యాలైనా సరే పర్మిషన్ తీసుకోండి అని చెప్పి ఒక వర్గానికో ఒక పార్టీకో కాకుండా ప్రజలందరికీ అర్థమయ్యేటట్టుగా ప్రజలందరితోటి సమానమైన దృష్టితోటి పక్షపాతం లేకుండా మీరు తెలియజేయండి అందరికీను. దాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు లా అండ్ ఆర్డర్ని అని చెప్పి మేము విజ్ఞప్తి చేసాం. అట్లా కాకుండా పర్టికులర్గా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త వివాహ మహోత్సవంలో మాత్రమే జగన్ పాటలు పెట్టడానికి వీల్లేదు అని కనుక మీరంటే అది రాంగ్ సిగ్నల్ వెళ్తుందండి సిఐ గారు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు మా కంప్లైంట్ వచ్చింది అని చెప్పి ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు కేసు పెట్టారు. సరే, దాని మీద కూడా మేము ఏమన్నామంటే, ఏమండి అదంతా కూడా రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి జైలు శిక్ష, స్టేషన్ బెయిల్ ఫార్టీ వన్ నోటీసులు అంటాం గతంలో, అట్లాంటి నోటీసులు ఇవ్వాలి మీరు థర్టీ ఫైవ్ కింద కానీ బిఎన్ఎస్ఎస్ కింద మీరు అట్లాంటి నోటీసులు ఏదైనా ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేసాం. కాదండి, మేము అట్లా నోటీసులు ఇవ్వం, మేము వాళ్ళ సంగతి తేల్చాల్సిందేను, మాకుండే ఒత్తిళ్ళు మాకున్నాయన్నట్టుగా మాట్లాడారు. అది అట్లా ఇది ఒక తప్పుడు సంకేతం వెళ్తూ ఉందని చెప్పి మేము అనేక విజ్ఞప్తులు చేసినా కూడా చివరికి మేము మీరు అట్లా అంటే మేము హైకోర్టుకు వెళ్లాల్సి వస్తుందండి, తప్పనిసరిగా న్యాయస్థానం తలుపులు తడతామని చెప్పి మేమందరం కూడా హైకోర్టుకు వెళ్ళి వాళ్ళందరూ కూడా ఎవరు వాళ్ళందరూ కూడా ముస్లిం సోదరులు పదకొండు మంది మీద కేసు పెట్టారు. వాళ్ళల్లో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళంతా చేతి వృత్తుల వాళ్ళు, ఒక ప్లంబరు, ఒక ఎలక్ట్రీషియను, లేకపోతే ఒక మ్యాషనరీ వర్క్ చేసే అతను, ఇట్లా రకరకాల వృత్తులు చేసేటువంటి వాళ్ళు అందరూ కూడా దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ ఏ రోజు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు. చివరికి వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి కాస్త వ్యయ ప్రయాసాలకు వచ్చి బెయిల్ తెచ్చుకున్నారు. హైకోర్టు వారు కూడా డైరెక్షన్ ఇచ్చారు పోలీసు వారికి, మీరు ముందస్తు నోటీస్ ఇవ్వండి, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, రిమాండ్ పంపించాల్సిన అవసరం లేదని మొన్న శుక్రవారం రోజున హైకోర్టు వారు వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చారు. అయితే ఆ డైరెక్షన్ ఉంది అనే విషయం కూడా వాళ్ళ నోటీసులో ఉంది. అదే రోజు మొన్న శుక్రవారం రోజు సాయంత్రం ఈ జాబీర్ అనేటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. వెంటనే ఆ విషయం మీద కూడా మేము సిఐ గారికి స్వయంగా మా తరఫున మా ఆఫీస్ నుంచి కూడా ఇద్దరు న్యాయవాదులు, శ్రీనివాసరావు, అట్లానే పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఇద్దరు న్యాయవాదులు వెళ్ళి, సార్ సిఐ గారు ఇందులో హైకోర్టు డైరెక్షన్ ఉందంటే ఇంకా ఆర్డర్ కాపీ అయితే రాలేదు, కానీ తమరు కూడా కనుక్కోవచ్చు, మీ యొక్క జీపీ గారు ఉంటారు అక్కడ కోర్టులో, మీ ప్రభుత్వ న్యాయవాది ఉంటారు, మీరైనా సరే దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు, అప్లోడ్ అయితే కాలేదు కానీ డైరెక్షన్ అయితే వచ్చిందండి అని చెప్పి వాళ్ళు స్వయంగా చెప్పడం జరిగింది. నేను కూడా మాట్లాడా స్వయంగా, సిఐ గారు మీరు ఇట్లా దాంట్లో ఒక డైరెక్షన్ ఉందండి అని అంటే సరే నేను చూస్తానన్నారు. కానీ అతను అక్రమ నిర్బంధంలో ఆ రోజంతా ఉంచారు. మరుసటి రోజు సాయంత్రం దాకా అక్రమ నిర్బంధంలోనే ఉంచాడు ఆ జాబీర్ అనే అతన్ని. ఆ జాబీర్ అనే అతనికి ఆరోగ్యం బాగలేదండి, అతని యొక్క కిడ్నీలు ప్రాబ్లంగా ఉంది, అట్లానే అతని యొక్క లివర్ ప్రాబ్లంగా ఉందని చెప్పి సర్టిఫికెట్లు కూడా చూపించడం జరిగింది. అయినా సరే ఆయన లోపల అక్రమంగా నిర్బంధించారు. తర్వాత మరుసటి రోజు అనేక హైకోర్టు ప్లీడర్ గారు మేము చేసిన విజ్ఞప్తుల మేరకి మొత్తానికి మరుసటి రోజు సాయంత్రం ఆయన్ని విడిచిపెట్టడం జరిగింది. తర్వాత ఆయన చెప్తున్న విషయాలు చూస్తే అంతా నివ్వెరపోయేటట్టుగానే ఉంది. ఒక వ్యక్తిని ఆ జాబీర్ అనే అతన్ని తీసుకుని వెళ్ళి రాత్రిపూట అర్ధరాత్రి పూట కొట్టడం, కన్ను మీద కొడితే దెబ్బ తగలటం, అట్లానే కాళ్ళు రెండు కూడా దూరం చేసి పడుకోబెట్టి గోచి గట్టి కొట్టటం, అతను చెప్తా ఉన్నాడు అవన్నీ. సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, ఆరుగురు కానిస్టేబుల్స్ ఏం నేరం చేశాడని ఆయన ఆయన ఒక మిత్రుడి యొక్క వివాహ సందర్భంగా జగన్ పాటలు కనుక వేస్తూ ఉంటే రోడ్డు మీద ఉత్సాహం కొద్దీ రెండు స్టెప్పులు వేశాడు. అది ఇవాళ ఈ నాగరిక సమాజంలో ఇక్కడ ఆంజనేయులు గారికి కానీ ఇక్కడ పట్టణ సిఐ గారికి కానీ పెద్ద నేరంగా కనపడింది.
ఇది మీరు చేస్తున్నటువంటిది. సిఐ గారు, ఇక్కడ గౌరవించాల్సింది చట్టాన్ని కాపాడాల్సిన వ్యక్తులు మీరు, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సిన వాళ్ళు మీరు. ఇవాళ ఎవరైనా సరే ఆంజనేయులు గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఐదేళ్లే ఉంటారు, తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతాయి. ఏ ప్రభుత్వం మారినా చట్టబద్ధంగా వెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగుల మీ అందరి మీద ఉంది. ముఖ్యంగా వినుకొండ యొక్క చరిత్ర తీసుకుంటే వినుకొండలో అనేక పార్టీలు ఉన్నాయండి. మీరు ఏదో అనుకుంటున్నారేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను కాపాడతారు అని అనుకుంటున్నారేమో. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని, మీరు చేసే తప్పు కనుక పరాకాష్ఠకు చేరితే, మీరు చేసే అక్రమాలు కనుక పరాకాష్ఠకు కనుక చేరితే వాళ్ళకు కూడా నొప్పి కలిగినప్పుడు మాతో పాటు గొంతు కలపటానికి ఆ నష్టపోయినటువంటి దెబ్బతిన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త, అట్లానే బీఎస్పీ కార్యకర్త, సిపిఎం కార్యకర్త మొత్తం కలిసి ఒక్కసారి ఎత్తేస్తారు. ఇతను దుర్మార్గుడు, ఇతని యొక్క చర్యలు బాగాలేవు, ఇతను ఎగనిస్ట్లా పోతున్నాడు అని చెప్పడానికి వినుకొండలో బోల్డ్ అనే దృష్టాంతాలు ఉన్నాయి. మీరు కొత్తగా వచ్చారేమో వినుకొండకి, మీరు తెలుసుకోండి. వినుకొండ గడ్డలో పులుపుల శివయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గడ్డ ఇది. ఇక్కడ అన్యాయాలు అక్రమాల మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కడు గొంతెత్తి మాట్లాడతాడు. చట్ట ప్రకారం నడుచుకోవాలా. మీరు ఒక పార్టీ దన్నుగా ఉంది అని చెప్పి కనుక అనుకుంటే ఆ పార్టీ వాళ్ళే ఉండరు, అన్యాయానికి వ్యతిరేకంగా వాళ్ళు మాతో గొంతు కలిపే రోజు వస్తుంది. న్యాయవాదులు వచ్చి కూడా మీతో రిక్వెస్ట్ చేస్తే కూడా, మేము కూడా మాట్లాడితే కూడా మీరు థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అంటే ఏమనుకోవాలా? లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి మీరే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తే ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? హైకోర్టు ఆర్డర్ వచ్చిందండి అంటే నువ్వు హైకోర్టు ఆర్డర్ తీసుకుంటే నాకేమన్నా లెక్క, నేను చేయాల్సిన పని నేను చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఇక ఏం చేయాలి వాళ్ళు? ఇంత దుర్మార్గంగా చట్టాన్ని వ్యతిరేక చట్టాన్ని గౌరవించకుండా, గౌరవించాల్సినటువంటి మీరే, లా అండ్ ఆర్డర్ని గౌరవించాల్సినటువంటి మీరే, బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ చదువుకో అని దాని ప్రకారం నడుచుకోవాల్సిన మీరే ఆ చట్టాలన్నింటినీ పక్కన పడేసి కొత్త చట్టం మీ చట్టం తయారు చేసుకుంటే ప్రజలకు ఎట్లా రక్షణ ఉంటుంది? అసంతృప్తి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇప్పుడంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది. ఈ అసంతృప్తి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలోనే ఉంటుంది అనుకోవద్దు, ప్రతి ఒక్కళ్ళలోనూ వస్తుంది. లా అండ్ ఆర్డర్ సమస్యని మీరే క్రియేట్ చేస్తూ ఉన్నారు. దాన్ని సున్నితంగా పరిష్కరించాల్సినటువంటి సమస్యని పెళ్లిలో అడ్డంగా పోయి నా డ్యూటీలకు హాని కలిగించాడని చెప్పి మాట్లాడటం, వాళ్ళని ఎదుర్కోవటం, వాళ్ళని తీసుకొచ్చి లోపలేయటం, ఇదంతా సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే మీరు చట్టబద్ధంగా వెళ్ళాలి. దీని మీద ఖచ్చితంగా మేము కోర్టు పరంగా న్యాయపరమైనటువంటి చర్యలన్నీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికీ ఆ సత్యనారాయణ ఎస్ఐ గారు ఉన్నారు. ఆయన అంతకుముందు ఒక ఆయన ట్రాక్టర్ మహమ్మద్ రఫీ అనుకుంటా, I think. ఆ రఫీ అనే ఆయన ఉమ్మడారంలో ట్రాక్టర్కి ఆయన ఉత్సాహం కొద్దీ రెండు వైఎస్ఆర్సీపీ జెండాలు పెట్టుకుని ఊర్లో తిరిగితే తీసుకొచ్చి లోపలేసి కొట్టాడు. వెంబటే ఆయన సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఈ చరిత్ర అంతాను. తమరేం చేశారు అంతకుముందు? గుండెల్లో పెట్టి పొడిస్తే ఒకడు టీ అన్నవరంలో ఊపిరితిత్తులు రెండింటి మధ్య నుంచి కూడా కత్తి వెళ్తే గుండెల దగ్గర దాకా వస్తే ఆరు లక్షలు ఖర్చు పెట్టుకుని రమేష్ హాస్పిటల్లో అతను వైద్యం చేయించుకుంటే మీరు వేసినటువంటి సెక్షన్ ఏంటి, గ్రీవియస్ హర్ట్ అని చెప్పి మామూలు సెక్షన్ వేసేసి ఇక్కడ బెయిల్ ఇప్పించారు, రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు ఆయన. కానీ కారు మంచిలో మాత్రం ఒక వివే వినాయక నిమజ్జనంలో మాత్రం మీరేం చేశారు, అక్కడ మాత్రం మర్డర్ చేయడానికి వచ్చారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద పదహారు మంది మీద murder case, attempt murder case పెట్టారు. ఇదే ఇన్వెస్టిగేషన్ అంటే? ఇది సరైన విధానం కాదు సిఐ గారు. అన్నీ కౌంట్ అవుతానే ఉంటాయి. మనం ఎంతైనా కానీ కనీసం సిక్స్టీ ఫార్టీ చేయండి, సెవెంటీ థర్టీ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఒకవైపే చేసేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారా? కనీసం న్యాయము ధర్మము ఏమీ లేవా? ఇవాళ ఇది పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం కలిగేటట్టుగా ఉండాలి. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఏంటో చెప్పాలి. ఇది ఫ్రెండ్లీ పోలీస్ అవ్వదు. ఇంత ఉద్రిక్తతలు వస్తే ముఖ్యంగా మైనారిటీ వర్గాల మీద, అందులో మీరు పెట్టినటువంటి పదకొండు మందిలో ఎవరెవరు ఉన్నారు? రషీద్ హత్య కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ భయపెట్టడమా? ఈ భయభ్రాంతులు గురి చేయటమా? ఇది సరైన విధానం కాదు సిఐ గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వాళ్ళు తీసుకెళ్లారు బాధితులు. ఇది ఆయన దృష్టిలో కూడా ఉంది, అందరి దృష్టిలోనూ ఉంది. ఎమ్మెల్యే గారు, మా ఎక్స్ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారు కూడా ఈ విషయం మీద మీకు చాలాసార్లు విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా సరే మీరు లా అండ్ ఆర్డర్ ప్రకారమే నడుచుకోవాలి. నడుచుకోకపోతే మేము లీగల్గా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది ఇదే సందర్భంగా నేను వినుకొండ ప్రజానీకానికి కూడా మేము మా మా తరఫు నుంచి మేము చెప్తా ఉన్నది ఏంటంటే, వినుకొండలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎవరు వచ్చినా సరే, ఏ పోలీసు వాళ్ళు వచ్చినా సరే మిమ్మల్ని కనుక అరెస్ట్ చేస్తూ ఉంటే ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి, తీసుకెళ్ళమండి, చట్టాన్ని సహకరించండి. కానీ ఏ టైంలో అరెస్ట్ చేశారు, ఏ టైంలో వెళ్ళారు ఖచ్చితంగా ఒకటి రికార్డ్ చేయండి. చట్టబద్ధమైన పాలన వినుకొండలో ఉండాల్సిందే. ఏ పోలీసు వాళ్ళైనా సరే నేను తీసుకెళ్తాను, కొడతాను అంటే అట్లాంటి హక్కులు ఎక్కడా కూడా రాజ్యాంగం కల్పించలేదు. Even police is not entitled to touch you. ఆయన టచ్ చేయడానికి కూడా అధికారం లేదు వాళ్ళకి. రమ్మంటే వెళ్ళాలి మీరు అంతవరకే, అంతేగాని పడేసి లాక్కెళ్ళి కొట్టి తీసుకెళ్లేటువంటి అధికారం ఏ పోలీస్కి లేదు. కాబట్టి ఇదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించండి. ఎవరు వచ్చినా సరే చట్టానికి సహకరించండి, అట్ the same time ఫోటోలు తీసుకోండి, సాక్ష్యాలు దగ్గర పెట్టుకోండి. చట్టబద్ధమైన పాలన కోసమే మనందరం కూడా మాట్లాడదాం. ఇక్కడ వినుకొండలో చట్టబద్ధమైన పాలన నడవాల్సిందే. ఇది చాలా పోరాటాల గడ్డ వినుకొండ అనేది. పార్టీలకు అతీతంగా అతీతంగా కూడా మనందరం కూడా కలిసి దుర్మార్గాల మీద, దౌర్జన్యాల మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.